ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతంలో కూటమి ప్రభుత్వానికి ఊహించని సంకేతాలు లభిస్తున్నాయి. ఇటీవల జరిగిన సర్వేలో ప్రజా అభిప్రాయాలు చూస్తే ఈ ప్రాంతంలో TDP, Janasena, బీజేపీ కూటమికి ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సర్వేలో వెల్లడైన ప్రకారం రాయలసీమలో మొత్తం ముప్పై మూడు మంది కూటమి ఎమ్మెల్యేలపై తీవ్ర స్థాయిలో ప్రజా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. వీరిలో చాలా మంది కొత్తగా ఎన్నికైన వారు కావడం గమనార్హం. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఇరవై తొమ్మిది మంది సైతం ఇప్పుడు తేలికగా ప్రజల్లో విశ్వాసాన్ని పొందలేకపోతున్నారు. ప్రభుత్వంలో ఉన్న నలుగురు కీలక మంత్రులు కూడా రిస్క్ జోన్లో ఉన్నారని విశ్లేషకులు చెబుతున్నారు. వీరిపై తీవ్ర ఆరోపణలు, పనితీరుపై అసంతృప్తి ప్రజల్లో పెరుగుతోంది. కూటమిలో తొలిసారి ఎన్నికైన తొంభై శాతం మంది ఎమ్మెల్యేలకు అవినీతి ఆరోపణలు ఎదురవుతుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మునుపటి ప్రభుత్వాన్ని అవినీతి కేసులలో విమర్శించిన ఈ కూటమి నాయకులే ఇప్పుడు ఆ దారిలో నడుస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. చిత్తూరు లోక్సభ పరిధిలో కుప్పం, పలమనేరు నియోజకవర్గాలను మినహాయిస్తే మిగిలిన స్థానాల్లో కూటమి తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఈ ప్రాంతాల్లో వైసీపీ మళ్లీ పట్టు సాధించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యేలపై భారీ అవినీతి ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. ఇది స్థానికంగా కూటమి ఇమేజ్కు గండికొట్టే అంశంగా మారింది. రాయలసీమలో TDP సీనియర్ నేతల నియోజకవర్గాలు, అలాగే గత ప్రభుత్వంలో వైసీపీకి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతాలు ఇప్పటికీ పార్టీలకు భద్రమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రైల్వే కోడూరు నియోజకవర్గం నుండి తొలిసారిగా ఎన్నికైన ఎమ్మెల్యే అయినప్పటికీ అసలు అధికారం మాత్రం TDP నేతల వద్దే ఉందని లోపాయికారి సమాచారం చెబుతోంది. కడపలో ప్రచారం ఎక్కువ, ఫలితాలు తక్కువ. కడపలో కూటమి అధికంగా ప్రచారం చేసినా ప్రజలు నిశ్చలంగా ఉన్నారు. క్షేత్రస్థాయిలో ప్రత్యర్థి పార్టీకి అనుకూలంగా వాతావరణం మారినట్లు తెలుస్తోంది. రాయలసీమలోని ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో వైసీపీ మళ్లీ పట్టు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఈ వివరాలన్నింటి గణాంకాలు, మరిన్ని ఇంటర్నల్ సర్వే ఫలితాలు త్వరలో ప్రముఖ నేత ఇంటర్వ్యూలో వెల్లడయ్యే అవకాశం ఉంది. దీంతో రాయలసీమ రాజకీయ సమీకరణాల్లో కీలక మార్పులు సంభవించనున్నాయన్న సందేశం లేదు.